సో రాష్ట్రంలో ఒక మంచి శుభ పరిణామం కొనసాగుతూ ఉంది. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు చేయడం, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్లతో మొదలుపెట్టి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, టాలీవుడ్ స్టార్ల దాకా కూడా అందరు ఆర్టిస్టుల మీద కూడా ఈ కేసులు బుక్ కావడం అనేది జరుగుతుంది. దాంతోపాటు గేమింగ్ యాప్ల వెబ్సైట్ల మీద కూడా రైడ్ చేస్తున్నారు. 357 ఇల్లీగల్ గేమింగ్ వెబ్సైట్లు బ్లాక్ చేసిందట రాష్ట్ర ప్రభుత్వం. నిలిపేసిన డీజీజీఐ 2400 బ్యాంక్ ఖాతాలు అటాచ్, 126 కోట్లు ఫ్రీజ్ చేశారట. 126 కోట్లు ఫ్రీజ్ చేశారు. 700 విదేశీ ఈ గేమింగ్ కంపెనీలపై నజర్, 166 మ్యూల్ అకౌంట్లు బ్లాక్. అద్భుతంగా పనిచేస్తారు నిజంగా. అక్రమ ఆన్లైన్ గేమింగ్ వెబ్సైట్లపై కేంద్రం కొరడా జులిపించింది. ఇది కేంద్ర ప్రభుత్వం చేసిందట. విదేశాల నుంచి నడిపిస్తున్న 357 అక్రమ ఆన్లైన్ గేమింగ్ వెబ్సైట్లను జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు బ్లాక్ చేసినట్టు కేంద్ర ఆర్థిక శాఖ శనివారం వెల్లడించింది. 2400 బ్యాంక్ ఖాతాలను అటాచ్ చేయడంతో పాటు 126 కోట్లను ఫ్రీజ్ చేసింది. సో ఇది ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు. కేంద్రం కూడా ఇట్లా ఇల్లీగల్ గేమ్ వెబ్సైట్ల మీద కూడా బ్లాక్ చేస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ బెట్టింగ్ యాప్ల ప్రమోటర్స్ మీద కూడా కొరడా జులిపిస్తుంది. దానికి సంబంధించిన వార్తలు కూడా చూస్తున్నాం. ఎందుకంటే పేటరేగిపోయినాయి దేశంలో ఎంతమంది యువత ఖరాబ్ అవుతారు, రోడ్డున పడుతారు, చాలామంది జీవితాలు కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకుంటున్న సంఘటనలు పెరిగిపోయిన నేపథ్యంలో ఈ బెట్టింగ్ యాప్లను, ఈ ఆన్లైన్ లోన్ల యాప్లను, ఇగో ఇట్లాంటి ఇల్లీగల్ గేమ్ వెబ్సైట్లను అన్నిటి కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇండియన్ ప్రీమియర్ లీగ్ కూడా మొదలవుతుంది. ఐపీఎల్లో కూడా అనేక బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఏమైనా కోట్ల కోట్ల కాంట్రాక్ట్ ఏమైనా కుదుర్చుకొని ఉంటే ఆ సమయం అయిపోయినా కానీ, లేకపోతే వీలైతే ఇప్పుడే ఇమ్మీడియట్గా ఆ ఐపీఎల్ కాంట్రాక్ట్ నుంచి వాళ్ళని టర్మినేట్ చేయాలి. సో ఇది 157 ఇల్లీగల్ గేమింగ్ వెబ్సైట్లు బ్లాక్ చేసినటువంటి వార్త.